నమస్తే, welcome to news AP. మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆదేశాల మేరకు మాజీ మంత్రి వైఎస్ఆర్సీపీ సీనియర్ నాయకుడు ముద్రగడ పద్మనాభం, ప్రత్తిపాడు నియోజకవర్గ వైఎస్ఆర్సీపీ ఇన్ఛార్జి ముద్రగడ గిరిబాబుల నాయకత్వంలో పోరుబాట నిరసన కార్యక్రమం నిర్వహించారు. ప్రత్తిపాడు నియోజకవర్గం నలుమూలల నుండి వైసీపీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు, మహిళలు భారీ సంఖ్యలో ముద్రగడ నివాసానికి తరలివచ్చి అక్కడి నుండి ప్రత్తిపాడు కరెంట్ ఆఫీస్కు భారీ ర్యాలీగా తరలి వెళ్లారు. విద్యుత్ సబ్ స్టేషన్ వద్ద హోరెత్తిన నినాదాలతో తమ నిరసన కార్యక్రమాన్ని చేపట్టారు. అనంతరం అధికారులకు డిమాండ్లతో కూడిన వినతి పత్రాన్ని అందజేశారు. ముద్రగడ పద్మనాభం, ఆయన తనయుడు గిరిబాబు మాట్లాడుతూ ప్రజాప్రయోజనాల కోసం ప్రభుత్వంపై చేసే పోరాటంలో వెనకడుగు వేయమని అన్నారు.
ధర్నా చేయమని చెప్పారు. సుమారు 16,000 కోట్ల రూపాయలు ఈ పేదవాళ్ళ మీద, ఇతరత్ర మీద ఈ కరెంటు బిల్లు మరి ఎక్కువ వేస్తూ ఉన్నారు. అది తగ్గించమని చెప్పేసి వారి యొక్క డిమాండ్ ఇది. ఆ డిమాండ్కి తగ్గ చర్యలు తీసుకోమని చెప్పి వారి ముఖ్యమంత్రి గారు జగన్మోహన్ రెడ్డి గారు ఏవైతే చెప్పారో దాని మీద కూటమి ప్రభుత్వం తగు చర్యలు తీసుకోవాలని చెప్పేసి మనం అర్జీ ఏడీ గారు లేరండి, ఏఈ గారికి ఇవ్వడం జరిగింది. అందరం సమిష్టిగా ఉండి మన జగన్మోహన్ రెడ్డి గారు చెప్పిన విధంగా మన ధర్నా కార్యక్రమాల్లో ఎప్పుడు ఏ కార్యక్రమం చేపట్టినా మనం పాలు పంచుకొని మన పేదవాళ్ళ యొక్క కష్టాల్లో పాలు పంచుకుంటారు వారు. మనం కూడా వారికి సహకారంగా ఉండాలని చెప్పి నేను కోరుకుంటున్నాను.
మాజీ ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ఆర్సీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు ఈవేళ కరెంట్ ఛార్జీల మీద ఉద్యమం చేయమని పిలుపునిచ్చారు. ఆ విధంగానే మేము ఇక్కడికి వచ్చామండి. 15,000 కోట్లు పైగా బకాయిలన్నీ ఈవేళ వసూలు చేయడం కరెక్ట్ కాదండి. సంపద సృష్టిస్తానన్నారు. దళితులందరికీ ఎప్పటి నుంచో పూర్వం నుంచో ఉన్న కరెంటు బిల్లులన్నీ ఈవేళ వసూలు చేయడం అది కూడా సమంజసం కాదు. ఈ విధంగానే ముందుకు వెళ్తే మనం ఏసీలు, ఫ్యాన్లు, మంచాలు అన్నీ మర్చిపోయి పెరట్లో మడత మంచాలు వేసుకుని ఇసినకర్రలతో పడుకునే రోజులు తొందరలో ఉన్నాయని అందరూ గమనించాలి. అందరూ కూడా ఈవేళ నోరిప్పకపోతే వచ్చే 6 నెలల్లో బిల్లులు డబుల్ త్రిబుల్ అయ్యి మనమందరం కూడా ఏం చేయాలో అర్థం కాని పరిస్థితికి దిగజారే పరిస్థితి తీసుకొస్తున్నారు చంద్రబాబు నాయుడు గారు.